హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి కొత్త సంవత్సరంలో మొదటి రోజు ఎలా గడిచింది, అలానే ముందు సంవత్సరం న్యూ ఇయర్ రోజు మేము వీరభద్రుడు బోనం అయితే వేసుకున్నాము. ఆ వీడియోస్ కొన్ని నా ఫోన్లో అయితే ఉన్నాయి, ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. థర్టీ ఫస్ట్ నైటే డాబా అంతా కూడా నీట్గా కడిగేసి ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. కలర్స్ అవి వేయలేదు, సింపుల్గా శుద్ధతోనే పెట్టేసుకున్నాను. ఇంట్లో కొన్ని ఆయిల్ పెయింట్స్ ఉంటే ఇక్కడ చిన్న డిజైన్ అయితే వేసాను. టైల్స్ మీద శుద్ధతో పెట్టిన వెంటనే పోతుంది, కనిపించట్లేదు. అందుకు ఆయిల్ పెయింట్స్తో అయితే కొన్ని రోజులు పోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి వేసాను. అవి ఆరటానికి కొంచెం టైం తీసుకుంటే మళ్ళీ చీకట్లో అది కూడా తొక్కేస్తామని చెప్పేసి చుట్టూ బాటిల్స్ అయితే పెట్టేశాను. ఉదయాన్నే తలస్నానం చేసేసి సింపుల్గా శారీ కట్టుకుని దేవుడి దగ్గర పువ్వులు అవి కూడా సర్దుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ పూజ చేసుకున్నామంటే మన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, ఆ రోజంతా కూడా హ్యాపీగా గడుస్తుందని నాకైతే అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ ఏ పని ఉన్నా తర్వాత చేద్దాము, ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పూజ చేసుకుందామని చెప్పేసి పూజ అయితే చేసేసుకున్నాను. దేవుడికి నైవేద్యంగా ఇంట్లో సోంపాపిడి ఉంటే అదే నైవేద్యంగా పెట్టుకుని అత్తయ్య గారికి మావయ్య గారి దగ్గర ఫోటో దగ్గర కూడా పెట్టి నేను మా వారు కూడా నోరు తీపి చేసుకున్నాము. ఈ సంవత్సరం అంతా కూడా స్వీట్ లాగే స్వీట్గా ఉండాలని చెప్పేసి గుర్తుగా రెండు మూడు సెల్ఫీలు తీసేసుకొని నా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేద్దామని చెప్పేసి ఫస్ట్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు, కొబ్బరి, కొత్తిమీర వేసి చట్నీ అయితే చేస్తాను. పల్లీలు ఆయిల్ వేయకుండా ఫ్రై చేసేసుకొని కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవి కూడా ఏం ఫ్రై చేసుకోని అవసరం లేదు. అవి మిక్సీ జార్లో వేసేసుకుని పల్లీలు కూడా వేసేసుకుని కొంచెం ఉప్పు, జీలకర్ర వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా టేస్ట్ యాడ్ అవ్వడం కోసం పోపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకుంటే చట్నీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను చేసే చట్నీయే తక్కువ, ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా పోపు అది ఏం పెట్టను. మేమైతే డైరెక్ట్గా ఇలానే వేసేసుకుంటాము. ఇలా తిన్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. దోశల పిండి కొంచెమే ఉంది, అందులో కొంచెం గోధుమ పిండి కలిపేసి అట్లయితే వేసేసాను. గోధుమ పిండి కలిపినా కూడా అట్లు బాగానే వస్తాయి. మా వారికి టిఫిన్ పెట్టేసి ఆ తర్వాత నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. రెండు దోశల కింద వేసుకుని తినడానికి బద్ధకం వచ్చి ఒక దోశ కింద కొంచెం మందంగా వేసుకుని తినేస్తున్నాను. లంచ్లోకి వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. నిన్న మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులం కాబట్టి నాన్ వెజ్ అది ఏం తినలేదు. మునగాకు పప్పు చేసుకొని మంచిగా తినేసాము. ఈరోజు నాన్ వెజ్ తింటాం కాబట్టి బిర్యానీ చేసుకొని egg curry వండుకుందామని చెప్పేసి ఫస్ట్ బిర్యానీ అయితే చేస్తున్నాను. నా స్టైల్లో వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. Two tablespoons oil add చేసుకొని అందులోకి బిర్యానీ సామాన్లు వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని నేనైతే బంగాళదుంప, క్యారెట్ వేసుకున్నాను. మీరు వెజిటబుల్ బిర్యానీలో వేసుకునే కూరగాయలన్నీ కూడా వేసుకోవచ్చు. బిర్యానీలోకి చికెన్ పీసెస్ లాగా ఉండడానికి మిల్ మేకర్స్ అయితే వేసుకుంటాను. మరొక స్టవ్ మీద కొన్ని హాట్ వాటర్ పెట్టుకొని అందులోకి మిల్ మేకర్స్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని వాటర్ అంతా కూడా పిండేసి మళ్ళీ వెజిటబుల్ ముక్కల్లోకి వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొంచెం పెరుగు, బిర్యానీ మసాలా వేసుకొని ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుని మనం బియ్యం ఎన్ని తీసుకుంటామో దానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే సరిపోతాయి. బియ్యం కొంచెం పాతవి రెండు గ్లాసులు వేసుకోవాలంటే రెండు గ్లాసులు వేసేసుకొని కొంచెం మరిగిన తర్వాత రైస్ వేసేసుకొని ఉడికించేసుకోవడమే. నేనైతే కుక్కర్లో పెట్టుకోను, కుక్కర్లో పెట్టుకుంటే ఇంకా ఈజీగా అయిపోతాయి. నాకు విజిల్స్ ఎలా కరెక్ట్గా తెలీదు, అందుకు రిస్క్ చేయడం ఎందుకని చెప్పేసి నేను కుక్కర్ అయితే పెట్టుకోను, నార్మల్గానే ఉడికించేసుకుంటాను. ఫైనల్గా నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది. ఇందులోకి మా పాదికి కాసిన కొన్ని చిక్కుడుకాయలు కోసుకొని చిక్కుడుకాయ egg curry అయితే వండుతున్నాను. ఇలా వండుకుంటే egg curry టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు ఆయిల్లో వేసేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకుని ఉడికించుకొని ఇంక కూర అయిపోతుంది అన్నప్పుడు ఒక ఎగ్, రెండు ఎగ్గులు కొట్టేసుకొని కలిపేసుకున్నామంటే కూర రుచి చాలా బాగుంటుంది. వేడివేడిగా మా వారికి వడ్డించేసి నేను కూడా తినేసాను. మా అన్నయ్య వదిన పండక్కి పిలవడానికి వచ్చారు. అలానే మా పెళ్లి రోజు కూడా వస్తుంది. అమ్మ నాకు ఆయనకి బట్టలు పెట్టింది, నాకైతే శారీ కొని పంపించేసింది. ఆయన్ని బట్టలు తీసుకోమని చెప్పేసి డబ్బులు అయితే ఇచ్చేసింది. నా శారీ అయితే ఇది.
నాకైతే కలర్ బాగా నచ్చింది. ఈ కలర్ శారీ కూడా నాకు లేదు. ఇది ఒక శారీ, ఇది కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది, తేలిగ్గా కూడా ఉంది. ఈ టైప్ శారీస్ అంటేనే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాకు శారీ సరిగ్గా కట్టుకోవడం రాదు, అలానే క్యారీ చేయడం కూడా రాదు. అందుకే ఇటువంటి శారీస్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. కలర్ ఇలా ఉంది కానీ కట్టుకుంటే బాగుంటుంది. అన్నయ్య కలాకండ్ స్వీట్స్ కూడా తీసుకొచ్చాడు. అన్నయ్య వదిన ఈరోజు రావడం చాలా హ్యాపీ అనిపించింది. కానీ అన్నయ్య ఒక్క గంట కూడా ఉండలేదు. వదినకేమో ఉండాలనిపించింది పాపం, ఉందామండి ఉందామండి అంటే నాకు పని ఉంది, ఉంటే నువ్వు ఉండిపో నేను వెళ్ళిపోతానని చెప్పేసి కంగారు పెట్టేసి తీసుకొని వెళ్ళిపోయాడు. అది కొంచెం బాధగా అనిపించింది.
ముందు సంవత్సరం జనవరి ఫస్ట్కి ఈరగణికమ్మని గద్దెకి అప్పచెప్పడానికి వీరభద్రుడు బోనం అయితే వేసుకున్నాము. నేను అన్నయ్య కంటే ముందుగా మా అమ్మగారికి ఒక అమ్మాయి పుట్టి ట్వంటీ సెవెన్ డేస్కి అలాగా హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయిందంట. అలా చనిపోయిన వాళ్ళు మగవాళ్ళు అయితే ఈరభద్రులు, ఆడవాళ్ళు అయితే ఈరగణికమ్మల కింద అవుతారంటారు కదా. మా అమ్మగారికి అయితే ట్వంటీ సెవెన్ డేస్కే కదా ఈరగణికమ్మ అవ్వరేమో అని చెప్పేసి ఇప్పటి వరకు తెలియలేదు. కొంచెం కళ్ళలోకి అది కూడా పాములు అవి కనిపిస్తున్నాయి, ఎందుకైనా మంచిది ఇలా బోనం వేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి నా పెళ్ళి కూడా అప్పుడు ఇంకొక ఫోర్ డేస్లో నా మ్యారేజ్ అవుతుంది, ఇంకా పెళ్ళికి బోనం వేసుకోవడం కూడా మంచిది అని చెప్పేసి జనవరి ఫస్ట్కి బోనం అయితే వేసుకున్నాము. అప్పటికే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, కానీ మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత నేను వీడియోస్ చేయడం ఆపేశాను. ఎందుకంటే మా వారు ఒప్పుకుంటారో లేదో, యూట్యూబ్ ఛానల్ చేస్తే వీడియోస్ అవి నచ్చుతాయో లేదో అని చెప్పేసి ఆపేశాను. మ్యారేజ్ అయిన తర్వాత ఆయన్ని అడిగితే ఆయన నన్ను అర్థం చేసుకొని నీకు ఇష్టమైతే చేసుకో, నాకేం పర్వాలేదు అన్నారు. అప్పటి నుంచి వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను, కానీ ఈ వీడియోస్ అయితే షేర్ చేయలేదు. ఇప్పుడు ఎలాగో న్యూ ఇయర్ కదా, నేను కూడా గుర్తు చేసుకున్నట్టు చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. వీరభద్రుడు బోనం అంటే చాలా ధైర్యంగా ఉండాలి, కొంచెం భయం అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ వీరభద్రులు ఈరగణికంలో ఉంటే పూనుతారు కదా, అది ఎంతవరకు నిజమన్నది తెలీదు. మా అక్క కూడా మా అత్తయ్య మీద పూని ఇప్పటి వరకు బోనం వేసుకోలేదు నువ్వు, నీకు నేను ఇప్పుడు గుర్తొచ్చానా, ఇప్పటి నుంచి నేను మన ఫ్యామిలీని బాగా చూసుకుంటాను అలాగని చెప్పేసి పూని చెప్పింది. ఇలా వీరభద్రుడిది నెత్తి మీద పెట్టుకుని అలా నడుస్తుంటే అది ఎక్కువ బరువు లేకపోయినా కానీ ఎంత బరువుగా అనిపించి ఒళ్ళంతా కూడా ఏదో జలజరించినట్టు అవుతుంది. ఇంట్లో పూజ చేసి అభిషేకం అది కూడా చేసి తర్వాత ఊరు మొత్తానికి కూడా వీరభద్రుడు బోనం వేసుకున్న వాళ్ళు జమ్మి చెట్టు దగ్గరికి తీసుకురావడానికి ఒక జమ్మి చెట్టు అయితే ఉంటుంది. మా ఊరికి ద్రాక్షారం దగ్గరలో అయితే ఉంది. అక్కడికి డప్పులతో ఇలా నెత్తి మీద పెట్టుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీరభద్రుడు ఈరగనికమ్మది పళ్ళన్ని మార్చుకుంటూ దగ్గర వరకు తీసుకుని అయితే వచ్చేసారు. ఫస్ట్ మెయిన్గా నాన్న అమ్మ అయితే చేస్తారు, ఎందుకంటే అక్కకి తల్లిదండ్రులు కదా, వాళ్ళే చెయ్యాలని చెప్పేసి ఫస్ట్ పూజ అంతా కూడా వాళ్ళు చేసి తర్వాత మేము అన్నయ్య అందరం కూడా పూజకి దండం పెట్టుకుని వచ్చిన వాళ్ళు అందరూ కూడా పెట్టుకోవచ్చు. అక్కడికి ప్రసాదాలు వచ్చేసి గారెలు, బూర్లు, పులిహోర, పానకం ఇవన్నీ కూడా వీరభద్రుడికి నైవేద్యంగా పెట్టడానికి అన్నీ వండి తీసుకురావాలి. అవన్నీ కూడా ఉదయాన్నే మా అత్తయ్య అయితే చేసేసి అన్నీ రెడీగా పెట్టేసింది. ఈరోజు మా ఇంటి దగ్గర భోజనాలు అవి కూడా పెట్టుకున్నాము ఒక వంద మందికి అలాగా. ఇంకా మ్యారేజ్కి అది ఇంకా పెట్టుకోకలేకుండా ఫస్ట్ బోనానికి అయితే పెట్టేసుకున్నాం మేము భోజనాలు. భోజనాల దగ్గర అవన్నీ ఇంకా వీడియోస్ అవి ఏమీ లేవు. ఈ బోనాల దగ్గర ఇవి స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయని చెప్పేసి అప్పుడు ఈ వీడియోలు అయితే తీసాను కొన్ని. జమ్మి చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు అందరం కూడా మూడు సార్లు జమ్మి చెట్టు చుట్టూరు కూడా ప్రదక్షిణం చేసి అప్పుడు నెత్తి మీద పెట్టుకుని వచ్చిన ఈరభద్రుడు ఈరకనికమ్మ పళ్ళాన్ని దింపి జమ్మి చెట్టుకి కడిగి శుభ్రంగా పసుపు రాసి బొట్లు పెట్టి దారంతో తాడులాగా కట్టి దానికి పసుపు కొమ్ము కట్టి చెట్టుకి కట్టి మళ్ళీ ఇంట్లో ఒడిగట్టు అని చెప్పేసి బియ్యం తెల్ల టవల్లో వేసి కట్టించారు. దాన్ని మళ్ళీ ఆ చెట్టుకి కట్టించి మళ్ళీ విఘ్నేశ్వరుడు పూజ, వీరభద్రుడికి, ఈరగనికమ్మకి మళ్ళీ పూజ చేయించి కథ అది కూడా చదివించి నైవేద్యాలు అవి కూడా చెల్లించారు. అప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పానకాలు, చలివిడి వడపప్పు, మేము వండుకున్న ప్రసాదాలు అవన్నీ ఒక్కొక్కటిగా ప్రసాదాలు అవి ఇచ్చి ఆ తర్వాత ఈరగనికమ్మని అప్పచెప్పడానికి గద్దె అనేది వేరేగా ఉంటుంది. అక్కడైతే ఇంకా గుడి దగ్గర దేవుణ్ణి రోజు దీపారాధన చేసి అలా పూజిస్తారు. ఈ ఈరగనికమ్మ వీరభద్రుల్ని కూడా అలాగే పూజ చేసి గద్ది ఉంటుంది. మేమైతే గంగవరాన్ని అప్పచెప్పాము. అక్కడికి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి మళ్ళీ బోనం వేస్తారు. అప్పుడు వెళ్ళి మళ్ళీ మనం బోనం అది కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా పండగలు అది అయినప్పుడు మన ఇంట్లో మనం ఎలా పిండి వంటలు వండుకుని తింటామో అలాగే మన ఇంట్లో మనిషిలాగా ఈరగనికమ్మకి కూడా కొన్ని ప్రసాదాలు తీసుకెళ్ళి అక్కడ పెట్టి దండం పెట్టుకుని రావడం, సోమవారం అప్పుడు అది కూడా వెళ్ళి రావడం అలాంటివి చెయ్యాలి.
అమ్మ వాళ్ళు గంగవరంలో ఈరగనికమ్మని అయితే అప్పచెప్పారు. ఎప్పుడైనా పండగలు అది అయినప్పుడు పిండి వంటలు అవి వండి తీసుకొని వెళ్తారు. అలానే మాఘమాసంలో ఈరగనికమ్మ ఈరభద్రుడికి బోనాలు వేస్తారు. అప్పుడు కూడా వెళ్ళి అందరితో పాటు బోనం వేసుకుంటారు. అప్పుడు కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత న్యూ ఇయర్ రోజు మేము shopping కూడా వెళ్ళాము. ఆయన బట్టలు తీసుకోవాలి కదా, ఇంకా న్యూ ఇయర్ రోజు తీసేసుకుందాము, బయటికి వెళ్ళినట్టు కూడా ఉంటుందని చెప్పేసి కరప వెళ్ళి ఇక్కడ కేవీఆర్ షాప్లో బట్టలు బాగున్నాయని చెప్తే అక్కడైతే చూస్తున్నాము. చిన్నపిల్లల డ్రెస్సుల మోడల్స్ చాలా బాగున్నాయి, జిగలు జిగలు మనిపోతున్నాయి. బుట్ట గౌన్లు అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేను ఆయన షర్ట్స్ అవి సెలెక్షన్ చేసుకుంటుంటే
వాళ్ళు ఎవరో చిన్నపిల్లల డ్రెస్సులు అయితే చూస్తున్నారు. నేను అవి చూస్తూ ఉండిపోయాను. భలే ఉన్నాయి డ్రెస్సులు అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. ఇందులో కలెక్షన్ చాలా బాగుంది. రేట్లు కూడా చాలా రీజనబుల్గానే వేస్తున్నారు. దగ్గరలో కరపలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా చూడండి, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇంక మా వారైతే ఒక షర్టు, టీ షర్ట్ అయితే తీసుకున్నారు. పెళ్లి రోజుకి బ్లాక్ అది లేకుండా తీసుకోవాలని చెప్పేసి ఇలా లైట్ కలర్లో అయితే తీసుకున్నాము. స్మూత్గా బట్ట కూడా బాగుంది. ఒక టీ షర్ట్ కూడా డైలీ వేర్కి అది వేసుకోవడానికి ఉంటుందని చెప్పి టీ షర్ట్ కూడా తీసుకున్నారు. shopping చాలా సింపుల్గా జరిగింది. న్యూ ఇయర్ రోజు సరదాగా అలా బయటికి వెళ్ళినట్టు కూడా ఉంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. మార్నింగ్ గిన్నెలు అవి కూడా క్లీన్ చేయలేదు, అందుకే ఆ గిన్నెలన్నీ కూడా బయట పెట్టుకుని గ్యాస్ అది కూడా నీట్గా తుడుచుకుని గదులన్నీ కూడా తుడుచుకున్న తర్వాత వాకళ్ళు అవి కూడా తుడుచుకుని కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సింపుల్గా మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నా వ్లాగ్ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోలో ఉందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.